నమస్తే అండి, ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారా? నేను చాలా బాగున్నాను. మీరందరూ బాగుండాలని కోరుకుంటున్నానండి. ఈరోజు వీడియోలో చాలా సింపుల్గా కుట్టిన blouse పైన నార్మల్ సూది దారంతో ఎవరైనా ఈజీగా చేసుకోగలిగే మంచి మగ్గం work design ని చూపిస్తాను నార్మల్ సూది దారంతో. ఇంకా లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్దాము. వీడియోలోకి వెళ్ళబోయే ముందు వీడియోని పూర్తిగా చివరి వరకు స్కిప్ చేయకుండా చూడండి. మీ వంతు ప్రోత్సాహంగా ఈ వీడియోకి ఒక లైక్ చేయండి. ఈ వీడియోని మీ ఫ్రెండ్స్ తోటి, ఫ్యామిలీ మెంబర్స్ తోటి షేర్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. ఇంకా లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్దాము. ఇది కుట్టిన blouse అనమాట. work చేయడానికి ముందు బ్లౌజ్ని ఇలా నెక్ వైపు పైపింగ్ వేసుకున్నాను. హ్యాండ్స్ అయితే ఆల్రెడీ బార్డర్ ఉంది కాబట్టి హ్యాండ్స్ నార్మల్గా జాయింట్ వేసుకున్నాను. ఇప్పుడు work ఎలా చేయాలో చూద్దాం. ఈ work కావాల్సింది ఇవి కొంచెం డిఫరెంట్ కుందన్స్ అనమాట. ఈ కుందన్స్కి రెండు హోల్స్ ఉంటాయి. ఇవి అతికించడానికే కాకుండా కుట్టుకోవడానికి కూడా ఉపయోగపడతాయి. ఇప్పుడు బ్యాక్ పార్ట్ కుట్టుకుందాం. ఫస్ట్ బ్యాక్ పార్ట్కి సెంటర్ ఒకటి ఉంటుంది కదా, మనం ఫోల్డ్ వేసినప్పుడు సెంటర్ వస్తుంది కదా, ఆ సెంటర్ దగ్గర నుంచి లెఫ్ట్ వైపు కుట్టవలసినవన్నీ లెఫ్ట్ సైడ్కి పెట్టేసుకోవాలి. రైట్ సైడ్ కుట్టాల్సినవన్నీ రైట్ సైడ్కి పెట్టుకోవాలన్నమాట. అంటే సెంటర్ దగ్గర మనం డివైడ్ చేసుకోవాలి. ఇలా ముందుగా పెట్టి చూసుకొని ఆ తర్వాతే కుడతానండి నేను. మీరు కూడా ఏదైనా design చేసుకునేటప్పుడు ఇలా చేయండి, మంచి ప్లానింగ్ తోటి పర్ఫెక్ట్గా వస్తుంది. సూదికి రెండు పీటల దారం తీసుకున్నాను, ఓకేనా. నెక్ దగ్గర సెంటర్లో మార్క్ చేసుకున్నాను. ఈ సెంటర్ దగ్గర నుంచి ఇప్పుడు లెఫ్ట్ సైడ్ కుడుతున్నాను అనమాట. అంటే ఎడమ చేతి వైపు కుడుతున్నాను. రెండు హోల్స్ ఉంటాయని చెప్పాను కదా, ఆ రెండు హోల్స్ని ఇలా టాకాలు వేసుకోవాలి. కొత్తగా కుట్టే వాళ్ళైతే లైట్గా సెంటర్లో గమ్ అప్లై చేసుకొని కూడా కుట్టుకోవచ్చు అనమాట. లైట్గా అప్లై చేయాలి గమ్ము కూడా, ఎక్కువగా అప్లై చేస్తే హోల్స్ బూడిపోతాయి. ఈ కుందన్స్ డ్రాప్ షేప్లో ఉన్నాయి కదా, వెడల్పుగా ఉన్న వైపు ఒక టాకా వేసుకోవాలి. సన్నగా షార్ప్గా కోన్ షేప్లో ఉన్న వైపు రెండు టాకాలు వేసుకోవాలి. ఇలా కుందన్కి టాకాలు వేసుకున్న తర్వాత సూదిని సెంటర్లోకి తీసుకోవాలి. ఈ సూదికి katdanabeads ఎక్కించుకోవాలి. ఇవి కాపర్ షేడ్లో ఉన్న katdanabeads అన్నమాట. శారీలో బార్డర్ అంతా కాపర్ షేడ్లో వచ్చింది, అందుకని కాపర్ షేడ్లో ఉన్న katdana beadsని తీసుకుంటున్నాను. కుందన్ చుట్టూరు ఇలా కొలిచి చూసుకోవాలి. ఎన్ని బీడ్స్ ఉపయోగపడతాయో అన్నీ ఉంచుకొని మిగిలిన వాటిని తీసేసుకోవాలి. చూసారు కదా, ఇలా కావాల్సినన్ని ఉంచుకోవాలన్నమాట. ఇప్పుడు ఎక్కడైతే మనం సూదిని తీసుకున్నామో అక్కడే మళ్ళీ సూదిని కిందకి దించి ఇలా కుందన్ చుట్టూ బీడ్స్ వచ్చేలా చూసుకొని ఈ పూసలకి అక్కడక్కడ మనం టాకాలు వేసుకోవాలి. చూడండి, ఇలా అక్కడక్కడ కుట్టాలన్నమాట. ఇలా కుట్టినప్పుడు దారం కనిపించకుండా బీడ్స్ మధ్యలోకి దారం వెళ్ళిపోయేలా చూసుకోవాలి. బీడ్స్ పైన దారం కనిపించకూడదు. దారం కనిపించకుండా కుడితేనే మగ్గం వర్క్ చేసినట్టుగా ఉంటుంది. దారం కనిపిస్తే మనం నార్మల్ సూది దారంతో కుట్టినట్టుగా ఈజీగా తెలిసిపోతుంది. నీట్గా దారం కనిపించకుండా కుట్టుకోవాలి. ఇలా కుట్టిన తర్వాత కోన్ షేప్ దగ్గర మళ్ళీ సూదిని పైకి తీసుకొని సూదికి బీడ్స్ ఎక్కించుకోవాలి. ఒకటి పెద్ద పూస, ఇంకొకటి చిన్న పూస ఎక్కించుకోవాలన్నమాట. ఇవి golden beads, three mm beads పెద్దవి, షుగర్ బీడ్స్ చిన్నవి. నేను రెండు పూసలు తీసుకుంటున్నాను. నేను తీసుకున్న కలర్ కాంబినేషనే తీసుకోవాలని ఏం లేదండి. ఇందులో రకరకాల కలర్స్ ఉంటాయి, రకరకాల సైజులు ఉంటాయి. మనకు కావాల్సిన design ని బట్టి, మనకు కావాల్సిన కలర్ కాంబినేషన్ని బట్టి మనం ఏది కావాలంటే అది తీసుకోవచ్చు. ఇలా పూసలు కుట్టిన తర్వాత రెండు పూసలకి మధ్యలో ఒక టాకా వేసుకుంటే మంచి షేప్ వస్తుందన్నమాట. ఓకేనా? ఇలా కుట్టాలి. ఇంకొక కుందన్ కూడా కుట్టి చూపిస్తాను. చూడండి, కుందన్ని ఇలా క్రాస్గా పెట్టుకొని సూదిని పైకి తీసుకొని హోల్లోంచి మళ్ళీ కిందకి తీసుకొని టాకా వేసుకోవాలి. కోన్ షేప్ వైపు రెండు టాకాలు వేసుకోవాలి. కోన్ షేప్ ఎడ్జ్లో సూదిని పైకి తీసుకొని katdanabeads ఎక్కించుకొని బీడ్స్ని కుందన్ చుట్టూరు రానిచ్చి మధ్యలో అక్కడక్కడ టాకాలు వేసుకోవాలి. చూడండి ఎంత నీట్గా వచ్చిందో కదా. మళ్ళీ కోన్ షేప్ దగ్గర ఒక త్రీ ఎంఎం బీడు, ఒక షుగర్ బీడ్ ఎక్కించుకొని ఆ లెంత్లో కుట్టిన తర్వాత, ఆ పూసల లెంత్లో కుట్టిన తర్వాత మధ్యలో ఒక టాకా వేసుకోవాలి. అప్పుడు పూసలు కదలకుండా నీట్గా ఉంటాయన్నమాట. ఫినిషింగ్ చాలా బాగా వస్తుంది. లెఫ్ట్ సైడ్ అంతా కూడా ఇదే విధంగా లెఫ్ట్ యాంగిల్కి క్రాస్గా తిప్పుతూ సైడ్కి పైకి వచ్చే కొద్దీ స్ట్రైట్గా వస్తూ రావాలన్నమాట. వీడియోలో చూస్తున్నారు కదా, కింద వైపుకేమో క్రాస్గా ఉన్నాయి, సైడ్కి వస్తున్న కొద్దీ స్ట్రైట్ అయిపోయినాయి అన్నమాట. ఇలా కుట్టుకోవాలి. షోల్డర్ దగ్గర నేను ఎప్పుడూ కూడా రెండు నుంచి మూడు అంగుళాల వరకు వదిలేస్తూ ఉంటాను. పవిట పెట్టుకున్నప్పుడు, పిన్ చేసుకున్నప్పుడు వర్క్ దగ్గర ఇబ్బంది లేకుండా ఉంటుంది. వర్క్ కూడా పాడవదు, శారీ పాడవదు, నీట్గా ఉంటుందన్నమాట. ఇది ప్రతి వీడియోలో చెప్తూనే ఉంటాను. ఓకేనా? ఇప్పుడు రైట్ సైడ్ యాంగిల్ కుట్టేద్దాము. సెంటర్ నుంచి స్టార్ట్ చేసుకోవాలి. ఇది కూడా సెంటర్లో మనం ఆల్రెడీ డాట్ పెట్టుకున్నాము, అక్కడి నుంచి కుందన్ కుట్టడం స్టార్ట్ చేస్తున్నాను. ఇందాక కుట్టిన విధంగానే కుట్టాలండి, కాకపోతే మనం రైట్ యాంగిల్కి క్రాస్గా పెట్టుకోవాలన్నమాట. కుడి చేతి వైపుకి కొంచెం క్రాస్గా పెట్టుకొని కుందన్ని కుట్టాలి. ఇంతకుముందే ఆల్రెడీ చెప్పాను నేను, రెండు హోల్స్కి మధ్యలో కొద్దిగా గ్లూ అప్లై చేసుకొని కుందన్స్ అన్నీ అతికించుకున్న తర్వాత ఆరిన తర్వాత కుట్టుకోవచ్చు.
లేదు మేము ఇలా కుట్టేసుకోగలము మాకు వచ్చు అంటే ఇలా నార్మల్గా కూడా ఎప్పటికప్పుడు కుందన్ పెట్టుకుంటూ కుట్టుకోవచ్చు అనమాట. అది మన ఇష్టం. కొత్తగా నేర్చుకునే వాళ్ళకైతే అలా పెట్టి కుట్టుకుంటే easy గా ఉంటుంది. గ్లూ ఎక్కువగా అప్లై చేయకూడదు, గ్లూ కొద్ది కొద్దిగానే అప్లై చేసుకొని కుట్టుకోవాలి. గ్లూ అనేది మనకి జస్ట్ కుందన్ అట్లా నిలబడడం కోసం మాత్రమే కదా, మనం ఆల్రెడీ కుట్టేసుకుంటాం కాబట్టి మనకి గ్లూ ఎక్కువగా అవసరం లేదు. చూడండి, ఇప్పుడు రైట్ యాంగిల్ కుందన్స్ అన్నీ కూడా కుట్టేశాను. రైట్ యాంగిల్ అన్నీ రైట్ సైడ్కి తిప్పి కుట్టేశాను. ఇలా షోల్డర్ దగ్గరికి వెళ్తున్న కొద్దీ స్ట్రైట్గా వచ్చేస్తుంది అనమాట కుందన్. ఇప్పుడు చేతులు చేతులకి ఎలా కుట్టాలి అంటే నాకు ఇక్కడ టెంపుల్ బార్డర్ వచ్చింది కదా, నేను టెంపుల్ బార్డర్ అంటే నాకున్న blouse మోడల్ని బట్టి నేను design చేసుకున్నానండి. మీరు కావాలంటే బార్డర్ స్టైల్లో వేసుకోవచ్చు, అక్కడక్కడ వేసుకోవచ్చు, మీ ఇష్టం. టెంపుల్ బార్డర్ ఆల్రెడీ ఉంది కాబట్టి మధ్యలో బ్లూ కలర్ ఉన్న చోట కొంచెం work చేస్తే బాగుంటుంది అనిపించింది, అందుకని నేను సెంటర్లో work చేస్తున్నాను. ఇది కూడా మనం ఇందాక కుట్టుకున్నట్టుగానే సేమ్ కుందన్ పెట్టేసి కింద ఒక టాకా, పైన కోన్ షేప్ వైపు రెండు టాకాలు వేసుకొని చుట్టూరు కాపర్ katdanabeads కుట్టుకొని మధ్యలో వాటికి కూడా అక్కడక్కడ కదలకుండా నీట్గా టాకాలు వేసుకొని కోన్ షేప్ దగ్గర ఒక పెద్ద పూస ఇంకొక చిన్న పూస కుట్టాను. మన blouse కానీ మన డ్రెస్సెస్ కానీ ఏదైనా కూడా వచ్చిన design ని బట్టి మనం design చేసుకుంటే బాగుంటుంది. ఎక్కువగా నేను కుందన్స్ అంతా blouse అంతా కుట్టాలి అనుకోలేదు, అవి రెగ్యులర్గా కుట్టేస్తూనే ఉంటాం కదా, ఇదొక డిఫరెంట్గా ఉంటుందని ఈ మోడల్ ఇలా ట్రై చేశాను. ఓన్లీ నేను టెంపుల్ బార్డర్స్ వచ్చిన చోట మధ్య మధ్యలో మాత్రమే హ్యాండ్కి design చేసుకున్నాను. ఇలా రెండు చేతులు కుట్టేశానండి, అయిపోయింది blouse అంతా కూడా. కానీ నెక్ దగ్గర మనకి సెంటర్లో ఇందాక మనం వదిలేసాం కదా, అలా వదిలేస్తే బోసిగా ఉంటుంది. సెంటర్లో కూడా ఒక కుందన్ వేసుకుంటే చాలా నిండుగా అందంగా ఉంటుంది, చాలా బాగుంటుంది, చాలా సింపుల్గా ఉంటుంది blouse. మీ అందరికీ ఈ blouse నచ్చిందని అనుకుంటున్నాను, work నచ్చిందని అనుకుంటున్నాను. మీ అందరికీ work నచ్చితే మటుకు ఖచ్చితంగా లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ తోటి ఫ్యామిలీ మెంబర్స్ తోటి ఈ వీడియోని షేర్ చేసుకోండి. మన ఛానల్ని కొత్తగా చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకొని నన్ను సపోర్ట్ చేయండి. మీ సపోర్ట్ తోటి నేను ఇంకా మంచి మంచి వీడియోస్ చేయడానికి ట్రై చేస్తూ ఉంటాను. ఇంకా మన ఛానల్లో ఇలాంటి బోలెడన్ని వర్క్స్ ఉన్నాయండి, కుట్లు, టైలరింగ్కి సంబంధించి, దేవాలయాలకు సంబంధించి కూడా చాలా వీడియోస్ ఉన్నాయి. మీరు ఇలా సపోర్ట్ చేస్తూ ఉంటే ముందు ముందు ఇలాంటి మంచి మంచి వీడియోస్ రావడానికి అవకాశం ఉంటుందన్నమాట. Sri Radhika Creations ఇన్స్టాగ్రామ్ని కూడా ఫాలో అవ్వండి. మీకు పర్టికులర్గా ఏదైనా వర్క్కి సంబంధించిన వీడియో కావాలి అంటే కూడా కామెంట్ చేయండి, దానికి సంబంధించి కూడా వీడియో చేసుకుందాం. ఓకేనా? Thank you, bye.